Welcome to Bird Media. నేను వైష్ణవి. ఒకప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో మేకపాటి కుటుంబానికి ఉన్న ప్రాధాన్యం, రాజకీయ బలం ఇప్పుడు తగ్గుతోందా అనే ప్రశ్న రాజకీయ వర్గాల్లో బలంగా వినిపిస్తోంది. నెల్లూరు జిల్లాలో ముఖ్యంగా కోవూరు, నెల్లూరు పార్లమెంటు పరిధిలో మేకపాటి పేరు ఒక బ్రాండ్లా ఉండేది. దివంగత మేకపాటి గౌతమ్ రెడ్డి రాష్ట్ర రాజకీయాల్లో కూడా ఆయన కీలక పాత్ర పోషించారు. ఇక పరిశ్రమలు, పెట్టుబడులు, మౌలిక వసతుల అభివృద్ధి విషయంలో ఆయనకు ప్రత్యేక గుర్తింపు ఉందన్న విషయం తెలిసిందే. మరి జగన్ ప్రభుత్వంలో కీలక మంత్రిగా ఆయన మాటకి చాలా వెయిటేజే ఉండేది. కానీ ఆయన అకాల మరణం తర్వాత పరిస్థితులు పూర్తిగా మారినట్లుగా కనిపిస్తున్నాయి. మేకపాటి కుటుంబానికి చెందిన నేతలు ఇప్పటికే పార్టీలో ఉన్నప్పటికీ నిర్ణయాత్మక శక్తి తగ్గిందనే చర్చ మొదలైంది. గతంలో నెల్లూరు రాజకీయాలంటే మేకపాటి చుట్టే తిరిగేవి. అభ్యర్థుల ఎంపిక నుంచి స్థానిక నేతల భవిష్యత్తు వరకు వారి ప్రభావం వాళ్లపైన స్పష్టంగా కనిపించేది. మరి తాజా రాజకీయ పరిణామాల్లో ఆ స్థాయి హవా కనిపించడం లేదని వైసీపీ ఇన్సైడ్ వర్గాలే వ్యాఖ్యానిస్తున్నాయి. జగన్మోహన్ రెడ్డి పార్టీ వ్యవహారాలను పూర్తిగా తన చేతుల్లోనే ఉంచుకోవటం, ఎవ్వరికీ కూడా ప్రత్యేక మినహాయింపులు ఇవ్వకపోవటం కూడా దీనికి ప్రధాన కారణంగా చెబుతున్నారు. ఇటీవల నెల్లూరు జిల్లాలో జరిగిన పరిణామాలే మేకపాటి ప్రభావం తగ్గుతోందనే వాదనలు బలం చేకూరుస్తాయి. కొన్ని కీలక నియోజకవర్గాల్లో అభ్యర్థుల ఎంపిక విషయంలో మేకపాటి కుటుంబ అభిప్రాయాలు పెద్దగా పరిగణలోకి తీసుకోలేదట. ఈ ప్రచారమే జరుగుతోంది. గతంలో అయితే ఈ తరహా నిర్ణయాలు వారి అంగీకారం లేకుండా జరిగేవి కాదు. ఇప్పుడు మాత్రం జిల్లా రాజకీయాలను నేరుగా తాడేపల్లి నుంచే నియంత్రించే ప్రయత్నం జగన్ చేస్తున్నారు అంటున్నారు. మరొకవైపు మేకపాటి కుటుంబం రాజకీయాల్లో ఇప్పటికీ పూర్తిగా బలహీనపడలేదని చెప్పేవాళ్ళు కూడా ఉన్నారు. ఇక్కడైతే వాళ్ళకి స్థానికంగా బలమైన కేడర్, ఆర్థిక వనరులు, సామాజిక వర్గాల మద్దతు ఇప్పటికీ వారికి ఉందని విశ్లేషకులు చెబుతున్నారు. అయితే ఆ బలం పార్టీ స్థాయిలో ఎంతవరకు పనిచేస్తుంది అనేది అసలు ప్రశ్న. మరి జగన్ నిర్ణయాల్లో వ్యక్తిగతంగా నమ్మకం ఉన్న నేతలకి ఆయన ప్రాధాన్యం ఇస్తున్నారు. ఒకప్పుడు చూస్తే అగ్రస్థానంలో ఉన్న కుటుంబాల ప్రభావాన్ని క్రమంగా ఆయన తగ్గిస్తున్నారన్న విమర్శలు కూడా వస్తున్నాయి. ఇంకా రానున్న ఎన్నికల నేపథ్యంలో కూడా ఈ అంశం మరింత ఆసక్తిగా మారబోతోంది. మేకపాటి కుటుంబానికి చెందిన నేతలకు టికెట్ల విషయంలో జగన్ ఎలాంటి వైఖరి అవలంబిస్తారు అన్నదే ఇప్పుడు కీలకంగా మారింది. టికెట్లు కనుక సులువుగా తగ్గితే హవా తగ్గలేదు అనే వాదన వస్తుంది. అదే జరిగి కఠిన షరతులు లేకపోతే ఏమైనా మార్పులు చేస్తే రాజకీయంగా మేకపాటి ప్రభావం తగ్గింది అన్న అభిప్రాయం మరింత బలంగా ఉంటుంది. మొత్తానికి మేకపాటి హవా పూర్తిగా ముగిసిపోయిందని చెప్పలేము. ఒకప్పుడున్నంత ఆధిపత్యం ఉందని మాత్రం కనిపించలేదు అన్నది స్పష్టంగా కనిపిస్తున్న వాస్తవం. మరి జగన్ స్టైల్ పాలిటిక్స్, కేంద్రీకృత నిర్ణయాలు, కొత్త నేతలకు ఆయన ఇస్తున్న అవకాశాలు, ఆయన వ్యూహాలు ఇవన్నీ కలిసి మేకపాటి రాజకీయ ప్రభావాన్ని క్రమంగా తగ్గిస్తున్నాయా అనే ప్రశ్నకు మరి రానున్న రోజుల్లో స్పష్టమైన సమాధానం దొరికిపోతుంది. మరి మీరేమంటారు? మీ ఒపీనియన్ని కామెంట్ చేయండి. చూస్తూనే ఉండండి birdmedia.